Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ News.
హైదరాబాద్లోని పాత బస్తీ మీర్చాట్లోని ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో పదిహేడు మంది దుర్మరణం చెందారు. గుల్జార్ హౌస్ సమీపంలోని ఓ భవనంలో ఆదివారం ఉదయం ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో మొత్తం నాలుగు కుటుంబాల సభ్యులు మంటల్లో చిక్కుకున్నారు. భవనంలో మొత్తం ముప్పై మంది సభ్యులు ఉండగా అందులో రెస్క్యూ సిబ్బంది పది మందిని కాపాడారు. మంటల వేగంగా వ్యాప్తి చెందడంతో పది మంది స్పృహ తప్ప స్పృహ తప్పి అక్కడే పడిపోయారు. మంటల్లో చిక్కుకొని చిక్కుకున్న మరికొందరిని రక్షించేందుకు అగ్నిమాపక సిబ్బంది, స్థానికులు తీవ్రంగా ప్రయత్నించారు. గాయపడిన వారిని Osmania, Yashoda, Malakpet, D R O D R D O, Apollo ఆసుపత్రులకు తరలించారు. ఘటనా స్థలంలో ముగ్గురు చనిపోయినట్లు తెలుస్తుంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పదమూడు మంది మృతి చెంద చెందగా మరికొందరు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. బాధితులకు తక్షణ వైద్య సహాయం అందించాల అందించడానికి పద్నాలుగు అంబులెన్స్లు ఘటన ఘటనా స్థలానికి చేరు చేరుకున్నాయి. మృతుల్లో నలుగురు మహిళలు, ముగ్గురు పురుషులు, ముగ్గురు చిన్నారులు ఉన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఘటనా స్థలానికి వచ్చి బాధిత కుటుంబాలతో మాట్లాడుతూ చనిపోయిన వారిలో రాజేంద్ర కుమార్ అరవై ఏడు, అభిషేక్ మోడీ మోదీ ముప్పై, సుమిత్ర అరవై ఐదు, మున్నీబాయ్ డెబ్బై రెండు, ఆషిఫ్ జైన్ పదిహేడు, శీతల్ జైన్ ముప్పై ఏడు, ఇరాజ్ రెండు, హర్షిల్ గుప్తా ఏడు సంవత్సరాలు, రజనీ అగర్వాల్, అన్య మోడీ, పంకజ్ మోడీ, వర్ష మోడీ, ఇదెక్కి మోడీ, రియా రియాబ్ ప్రథమ్ అగర్వాల్, పంక్ అగర్వాల్ ఉన్నారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఏసీ కంప్రెసర్ కంప్రెషర్ పేలడంతో ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనలో పాత బస్తీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృత్యు కుటుంబాల సభ్యులు శోకసముద్రంలో ముగి మునిగిపోయారు. ప్రమాద కారణంగా పాత బస్తీలో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ట్రాఫిక్ మళ్లిస్తున్నారు. చార్మినార్ వెళ్లే రహదారులను మూసివేశారు. ప్రస్తుతం ప్రస్తుత పరిస్థితుల్లో ఇక్కడ ఎవ్వరూ రావద్దని పోలీసులు హెచ్చరించారు. ఇటీవల హైదరాబాద్లో అగ్నిమాపక ఘటనలు అగ్నిమాపక ఘటనలు ఎక్కువగా జరగడంతో ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. పాత బస్తీలో చోటు చేసుకున్న ఈ అగ్నిమాప ఈ అగ్ని ప్రమాదంపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్బి దిగ్భ్రాంతి వ్యక్తం దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మంటల్లో చిక్కుకొని కుటుంబాల కుటుంబాలకు కాపాడేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఉన్నతాధికారులకు ఆదేశించారు. పోలీస్, ఫైర్ విభాగం చేపడుతున్న చర్యలను ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకున్న తెలుసుకుంటున్నారు. గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రులకు తరలించి సరైన వైద్య సాయం అందించాలని ఆదేశం జారీ చేశారు. ప్రమాదానికి గల కారణాలు కారణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీస్తున్నారు. బాధితులకు అడగ్గా అండగా ఉండ ఉంటామని సీఎం వారి భరోసా ఇచ్చారు. ఘటనా స్థలానికి మంత్రి పొన్నం చేరుకున్నారు. ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు.